ఏఐసిసి నాయకత్వం డిసిసి అభ్యర్థుల ఎంపికలో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టిందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు సమర్థవంతమైన నాయకత్వం ఉన్న నేతలకు డీసీసీ బాధ్యతలు అప్పగించనున్నట్లు తెలిపారు.
అన్ని
ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ఇక నుంచి డీసీసీ అధ్యక్షులు పార్టీ కార్యకలాపాల్లో ప్రత్యేక భూమిక వహించబోతున్నారని, రాబోయే సీఐసీసీ సమావేశాలకు వీరిని ప్రత్యేక ఆహ్వానితులుగా పిలువనున్నారని తెలిపారు.
ఏఐసిసి పంపించిన అబ్జర్వర్లో చాలా మంది సీనియర్లు ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి నారాయణ స్వామి, ఏఐసిసి మాజీ ప్రధాన కార్యదర్శి, కేంద్ర మాజీ మంత్రి సిపి జోషి లాంటి వారు ప్రస్తుత సిడబ్ల్యూ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, సీనియర్ నాయకుల్ని ఏఐసిసి ఎంపిక చేసి ఈ ప్రక్రియ కోసం తెలంగాణ పంపించినారు. నేను మా కార్యకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ ప్రక్రియ సజావుగా జరుగుతుంది, మీ అందరి సహకారం అవసరం. జిల్లాలోని సీనియర్ నాయకులందరూ కూడా డిసిసి పదవి ఆశిస్తున్నటువంటి సీనియర్లు తక్షణమే అబ్జర్వర్లు కలిసి వారి అప్లికేషన్ ఇవ్వాల్సింది కోరుతా ఉన్నాను. సీనియర్లు పక్క తప్పుకుంటే అనుభవం లేని వాళ్ళు ఎన్నికే అవకాశం ఉంటుంది. సో డిసిసి అనేది ఒక శక్తివంతమైన పదవి కాబట్టి సీనియర్లందరూ కూడా అప్లై చేసుకుంటే ఏఐసిసి అబ్జర్వర్స్ లోతుగా అధ్యయనం చేసి వారి ఈ అధ్యయనం అంతా కూడా నిజాయితీగా, నిష్పక్షపాతంగా ఎవరు ఒత్తిడి లొంగకుండా చేస్తా ఉన్నారు. డిసిసి అధ్యక్షుడు వారికి సహకారం చేస్తా ఉన్నారు. సో ఈ నిష్పక్షపాతంగా జరిగేటువంటి ప్రక్రియలో సమర్థవంత నాయకులు డీసీ అధ్యక్షులు ఎన్నికే అవకాశం ఉంది. తుదకి ఏఐసిసి కుల సమీకరణ కూడా చూస్తుంది. సో కాబట్టి కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా ఈ ప్రక్రియలో పాల్గొని వారి వారి అమూల్యమైన సంబంధించిన సందేశాన్ని, సమాచారాన్ని ఏఐసిసి అబ్జర్వర్లకి ప్రత్యేకంగా సీక్రెట్గా ఇవ్వాల్సిందని కోరుతా ఉన్నాను. ఈ ప్రక్రియ దాదా కొత్త ఒరవడికి ఏఐసిసి నాయకత్వం శ్రీకారం చుట్టింది. మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఈ ప్రక్రియ వల్ల నిష్పక్షపాతంగా నిజాయితీ కలిగినటువంటి సమర్థవంత నాయకత్వం డీసీసీ అధ్యక్షులు ఎంపికే అవకాశం ఉంది. డీసీసీ అధ్యక్షులు ఇక ముందు ఒక ప్రత్యేక భూమిక పోషించబోతా ఉన్నారు. సిఈసి సిఈసి సమావేశాలు కూడా వారికి ప్రత్యేక ఆవరణలో పిలుస్తారు. రేపు జరగబోయే అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ అభ్యర్థి ఎంపిక ప్రక్రియలో వీరు భూమిక ప్రధానంగా ఉండే అవకాశం ఉంది. గతంలో ఎప్పుడు లేని విధంగా ఆ పదవికి వన్నె తెస్తున్న తరుణంలో సమర్థవంత నాయకత్వం ఎన్నిక కావాలి కాబట్టి కార్యకర్తలందరూ కూడా, కార్యకర్తల లెవెల్ కానీ, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత శాసనమండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, సీనియర్ కాంగ్రెస్లు అందరూ కూడా ఈ ప్రక్రియలో పాల్గొని తమ అమూల్యమైన సందేశం సీక్రెట్గా అబ్జర్వర్స్కి ఇవ్వాల్సిందని విజ్ఞప్తి చేస్తాం.